నాకు సమయం ఇచ్చిన అన్నకి వందనాలు, మీ అందరికీ నా యొక్క వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నేను 12 సంవత్సరాలు రక్తస్రావం కలిగిన స్త్రీ ఎలాగైతే బాధపడిందో, నేను 4 సంవత్సరాల నుంచి అలా బాధపడ్డాను. అయితే నేను అన్న ఎన్నిసార్లు చెప్పినాను, బైబిల్ చదువుకోమన్నాడు. చదివినప్పుడే చెప్పినప్పుడే నేను చేసేదాన్ని, తర్వాత చేయకపోయేదాన్ని. తర్వాత మొన్న ఏప్రిల్ 21కి నాకు మళ్ళీ ఆ సమస్య స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినప్పుడు నేను 3 మంత్స్ కూడా ఎవరికి చెప్పలేదు. చెప్పకున్నప్పుడు ఫోర్త్ మంత్కి మా మమ్మీకి చెప్పినాను. మా మమ్మీకి చెప్తే అన్నకు చెప్పి ప్రేయర్ చేయించింది. ప్రేయర్ చేయించినప్పుడు కూడా నాకు తగ్గలేదు. తగ్గనప్పుడు మళ్ళీ తర్వాత వచ్చినాము. 1 వీక్ తర్వాత అన్న దగ్గరకు వచ్చి ప్రేయర్ చేయించుకున్నా. ప్రేయర్ చేయించుకున్నప్పుడు అన్న బైబిల్ చదవమన్నాడు, కొత్త నిబంధన స్టార్ట్ చేయమన్నాడు. స్టార్ట్ చేసినాను. కొన్ని రోజులు స్వస్థత కలిగినట్టు అనిపించింది, కానీ నాకు మొత్తం స్వస్థత కాలేదు. కానప్పుడు మళ్ళీ అన్న దగ్గరకు వచ్చిన పాత నిబంధన కంప్లీట్ చేయమన్నాడు, చేసినాను. అయినప్పటికీ నాకు స్వస్థత కలగలేదు. మొన్న కృపావాక్యం రిలీజ్ అయినప్పుడు అమ్మ ప్రేయర్ చేస్తుంది, మా డాడీ పడుకున్నాడు. ఏం చేయాలని పని మొత్తం అయిపోయింది, ఏం చేయాలని ఖాళీగా కూర్చున్నప్పుడు కృపావాక్యం మొన్న లాస్ట్ వీక్ రిలీజ్ అయిన కృపావాక్యం చదివినాను. అందులో 10th పేజ్లో 12 సంవత్సరంలో రక్తస్రావం కలిగిన స్త్రీ ఎలాగైతే బాధపడిందో ఆ టాపిక్ అందులో వచ్చింది. అదంతా నేను చదివినా కానీ నా కోసం కాదు, ఎంతమంది ఇట్లా ఉంటారు అట్లా అనుకున్నాను. బైబిల్లో కూడా ఉంది కదా ఎంతమంది ఇట్లా ఉంటారు అని చెప్పి నేను పట్టించుకోలేదు. లాస్ట్ లైన్లో ఈ పత్రిక అందరూ చదివింది వేరు, నువ్వు చదివింది వేరు అని ఆ మాట నన్ను తాకింది. అప్పుడు ఆ వాక్యం చదివిన 5 మినిట్స్కే నేను విడుదల పొందుకున్నాను. నా కోసం అన్న ప్రార్థించాడు. అన్న ప్రార్థించినందుకు వందనాలు. సంఘస్థులందరికీ నా యొక్క వందనాలు.
గడిగా చప్పట్లు కొడుతూ ప్రైజ్ the lord, హల్లెలూయా. అంటే దాంట్లో ఉన్న మాట ఏంటంటే, అందరూ చదివింది వేరు, అందరూ విన్నది వేరు, ఈమె విన్నది వేరు. అంటే దేవుణ్ణి మనం ఎట్లాగా మనం చూడాలి అని అంటే ప్రత్యేకంగా చూడాలి. చూసే వారి విశ్వాసాన్ని బట్టి దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఆ ప్రసంగం, ఆ వాక్యాన్ని కూడా మనం చెప్పిన వివరణ ఏంటంటే, అంటే చెప్పిన మాటలు, దాంట్లో ఉన్న మాటలు ఏంటి అని అంటే, అక్కడ చాలామంది యేసుక్రీస్తు ప్రభు పైన పడుతూ ఉన్నారు, కానీ ఎవరు కూడా స్వస్థత పొందలేరు. రక్తస్రావం కలిగిన రోగి ముట్టగానే తాకగానే ప్రభావము నాలో నుండి బయటికి వెళ్ళింది అని అంటాడు. అంటే అందరూ తాకడం వేరు, ఆ విశ్వాసం కలిగి తాకింది వేరు. Praise the lord. కాబట్టి ఆ మాట ఆ బిడ్డ జీవితంలో గొప్ప కార్యం చేసింది. నిజంగా దేవుడు తాకాడు ఆ బిడ్డకు. అంటే బైబిల్ చదివితే ఎందుకు కాలేదని అంటే బైబిల్ కూడా జీవమే, పత్రికలో ఉన్నది కూడా వాక్యమే. Praise the lord. ఆ వాక్యాన్ని వివరణగా చదువుతున్నప్పుడు వారికి అర్థమైంది కాబట్టి దేవుడు హీల్ చేశాడు. నా మాటలు అర్థమవుతున్నాయా? బైబిల్లో ఉన్నది వాక్యమే. ఇప్పుడు చాలా సందర్భాల్లో బైబిల్లో ఉన్న ఇది వింటే విడుదల కాదు. కొన్నిసార్లు ఎవరైనా దైవ సేవకులు దాన్ని వివరణగా మాట్లాడుతున్నప్పుడు విడుదల అవుతుంది. Praise the lord. ఎందుకనంటే కొన్ని సందర్భాల్లో మనం చూస్తున్న విధానాన్ని బట్టి, తర్వాత ఆ టైమింగ్ని బట్టి దేవుడు ఎప్పుడు ఎలా చేయాలనుకుంటాడో, ఏ కార్యము దేని ద్వారా చేయాలనుకుంటాడో ఆయన చిత్తం కాబట్టి ఆయన ఒక్కోసారి ఒక్కొక్కలాగా చేస్తాడు. కాబట్టి కృపావాక్యం ద్వారా నేను చాలా సాక్ష్యాలు నేను వింటున్నా. Praise the lord. నేను నిజంగా చెప్తా ఉన్నా, చాలా సాక్ష్యాలు చెప్పేవాళ్ళు తక్కువ, ఇక్కడ సాక్ష్యాలు చెప్పేవారు చాలా తక్కువ. నాకు ఫోన్లో నేను వింటున్న సాక్ష్యాలు కూడా చాలా ఉన్నాయి. చాలా గొప్ప సాక్ష్యములను దేవుడు పెట్టాడు. ఏడు రోగంలో అనే పత్రిక రిలీజ్ అయినప్పుడు చాలామంది జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. వారు చాలా సాక్ష్యాలు, గొప్ప సాక్ష్యాలు ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఈ సాక్ష్యాలు వారి జీవితంలో దేవుడు గొప్ప కార్యం జరిగించి ఇప్పటికీ కూడా ఎవ్రీ ట్యూస్డే గూగుల్ మీట్ కంటిన్యూస్గా రన్ అవ్వడానికి, దానికి ముందు మొబైల్ కాన్ఫరెన్స్ రన్ అవ్వడానికి గల కారణం ఈ పత్రిక, ఏడు రోగములు అనే పత్రిక. కాబట్టి మీరు చదవండి, ఇతరులకు ఇవ్వండి. మీరు ఊరికే ఏవేవో మనం పరిచయం చేయడం కాదు, కృపావాక్యాన్ని పరిచయం చేయడం. దీనికి ఇది రాసినప్పుడు కృపావాక్యం అని దేవుడు నాకు ఇవ్వలేదు. రీసెంట్గా దేవుడు కృపావాక్యం ఫస్ట్ది ఏదైతే ఈ మ్యాగజైన్ లాగా బుక్లెట్ ఏదైతే మనం రిలీజ్ చేసినామో అప్పుడు దేవుడు రాత్రికాల సమయంలో మాట్లాడుతూ ఉన్నాడు కృపావాక్యం అని. కాబట్టి దానికి నామకరణం చేయడం జరిగింది. ఈ ఏడు రోగంలో అనే పత్రిక చాలా శ్రేష్టమైనదిగా మీ జీవితాల్లో పనిచేస్తుంది. మీరు కావాలంటే చదవండి, ఇతరులకు ఇవ్వండి. దేవుని పని చేసే వారికి చాలా గొప్పగా అర్థమవుతుంది ఇది. మీరు చదవండి ఒకసారి, దీంట్లో ఉన్న అంశాలు చాలా గొప్పవి. దీన్ని ఇంకా వివరణగా దేవుని సన్నిధిలో రాయాలని ఆశపడుతూ ఉన్నాం. ప్రార్థన చేయండి, దేవుడు మళ్ళీ దీవించునుగాక. అలాగే ఈ ఏలియా గురించి చదివినప్పుడు చాలామంది ప్రార్థన చేయడం స్టార్ట్ చేశారు. తర్వాత ఇంకా చాలా ఈ 4 పత్రికలు మనకి ఇప్పుడు దేవుడు మనకిచ్చాడు ఈ సంవత్సరంలో.